వచ్చింది. ఆ కొంచెం కొమ్ముశెట్టి విజయలక్ష్మణ్కి సపోర్ట్ అయ్యి నిన్ను స్టేట్ ప్రోటోకాల్ ఉండే విధంగా, రాష్ట్ర స్థాయిలో స్టేట్ ప్రోటోకాల్ ఉండే విధంగా బీసీ కమిషన్ కు నీకు బాధ్యత అప్పచెప్తాను అన్నట్టు అతను. దానికి మధ్యవర్తిగా కొండూరు రవీంద్రరావు గారు, ఇంకో మిత్రుడు కూడా, వాళ్ళ మధ్యవర్తులు వాళ్ళే సాక్ష్యం, తోట ఆగయ్య గారు సాక్ష్యం. తోట ఆగయ్య గారు వాళ్ళు అయితే మా ఇంటికి వచ్చి మా హామీ ఇచ్చిపోయారు. కేటీఆర్ ఏమో ఫోన్ చేసిండు, రవీంద్రరావు ఏమో మాట్లాడారు దగ్గరికి వచ్చి. అప్పుడు మేము ఏ పార్టీ కనవలేదా? నేను పెట్టిన భిక్షనే పోయినసారి జడ్పీటీసీగా కొమ్మిశెట్టి విజయ గెలిచింది. నేను పోటీ చేసి ఉంటే గెలుచున్నా. ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి బీఆర్ఎస్ నాయకులు. వాళ్ళ అన్న తిరుపతి గారు వచ్చారు, అన్న మా మరదలు పోటీ చేస్తుంది సహకరించు అని. అట్లా పెద్ద మనసుతో నేను అది చేసినాం. నన్ను మోసం చేసిండు కేటీఆర్, రవీంద్రరావు సాబ్ కూడా మోసం చేసిండు. ఈ ప్రాంతానికి నేను ఉన్నా అది చేస్తా అని చెప్పి బీసీ కమిషన్ ఇచ్చిండ్రా, ఇయ్యలే. అదే బీసీ సంఘంతో మనం ప్రచారం చేసినాం. మొన్న ఈ గవర్నమెంట్ వచ్చినాక పోయినసారి సర్పంచ్ ఎంపీ ఎలక్షన్లలో బీసీలో నిండా ముంచింది బీఆర్ఎస్ పార్టీ పార్టీ ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లు పెడితే లోకల్ పార్టీలలో ఇరవై శాతానికే పరిమితం చేసింది. ఇవన్నీ ఆలోచన చేసినాం. మనం నమ్మించిండు, పదవి లేడు. ఐదేళ్లలో ఒక్క అభివృద్ధి పదం పని లేదు, సిగ్గు పోతుంది. ఫైవ్ ఇయర్స్ వల్ల ఈ గంభీరావుపేట మండలంలో యోగి పలానా ఊర్లే యోగి ఒక్క పని చేసారని చెప్తే నిజంగానే దేనికైనా దానికి. ఇంకా మా మిస్సెస్ ఎంపీటీసీ ఉండే, నువ్వు ఏమిత్తలో పదవి ఇస్తావు కనీసం పేరన్న ఉంటుంది. ఇక ఇండిపెండెంట్ గెలిచినాం, మీ పార్టీకి పార్టీ రమ్మంటే వచ్చినాం, సపోర్ట్ చేస్తున్నాం. వాస్తవం పార్టీ కండువా పార్టీ ఎవరైనా చేయలేం, కానీ అది ఒక్క రూపాయి కూడా ఇంతవరకు వాళ్ళ ఫండ్ ఇవ్వలే. నువ్వు మినిస్టర్, మంత్రి నువ్వే, రాజు నువ్వే అంటే అటువంటి మోసం చేస్తారు. అప్పుడు ఉపాధ్యాయుడు కాని వాళ్ళే, అప్పుడు బీసీ సంఘం కావాలి, అప్పుడు పార్టీ కానీ ఇప్పుడు కనబడుతుంది. బరాబర్ చెప్తున్నా, మీ అందరి సమక్షంలో, మా కాంగ్రెస్ సన్నీయుల సమక్షంలో, మీ విలేకరుల సమక్షంలో చెప్తున్నా, మా కేకే మహేందర్ రెడ్డి గారిని కలిసినప్పుడు ఒక మాట అన్నాడు, మనము ఇక పోతే చక్కగా పోదాము, యుద్ధం చేసి చక్కగా చేయాలా, ప్రజాసేవ చేస్తానా అంటే ఉద్యోగాన్ని రాజీనామా, టీచర్ ఉపాధ్యాయుని రాజీనామా చేయమన్నాడు. నేను కూడా ఎప్పటి నుంచి అనుకుంటున్నా, ఈ నెల రోజులల్లా కేకే మహేందర్ రెడ్డి గారి ఆసీనాన్న గారి పొన్నంరావు గారి ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి సమక్షంలో ఇది రాజీనామా చేసి కాంగ్రెస్ కండువా కప్పుకుంటా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
జై కాంగ్రెస్.
ఏళ్ళ వెనక కాడ ముచ్చటే లేదు. ఇక వీళ్ళు నిన్న అసలు బీఆర్ఎస్ నాయకులు అని చెప్తా ఉన్నారు కదా, వాళ్ళు మాట్లాడితే ఉంటే అసలు అంత హీనంగా ఉన్నది. వాళ్ళు ఇంగ యాదవ్ అంటాడు ముంచి మన సోదరుడు తక్కువ మాట్లాడి తక్కువ మాట్లాడుతున్నా ఎందుకో కానీ అలా వాడు చేసిన పని వాడు వినా, వాడు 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 చేసిన పనులు ఏమున్నది? వాళ్ళ భార్య ఎట్లా జాబ్ వచ్చింది? వాళ్ళ భార్యకు ఎవరి భార్య పట్టుకుంటే వాళ్ళ జాబ్ వచ్చింది అంగన్వాడిగా? ఓ ఎగ్జామ్ రాసి మెరిట్గా వచ్చిందా? మంచి మంచి మెరిట్ ఆమె పుట్టగొట్టిండు వాళ్ళ.
వాళ్ళది. రెండు ఎకరాల జాగా ఏడికే వచ్చింది బిడ్డ, రేపు నీ రెండు ఎకరాల జాగా ఉంటుందా? దళితులు లేరా? జాగలేని వాళ్ళు లేరా? రెండు ఎకరాల జాగను మెక్కి తిన్నాడు కేటీఆర్తో పైరవి చేసుకొని. ఉసుక దందా చేసింది మా తెలియదా? అందుకొకనే ఎందుకన్నా ఉసుకనే ఉసుక కాదా మొత్తం మింగిర్రు. వాడు వెంకటాంటాడు కూడా అంతే, వాడు బచ్చగాడు కనీసం ఏ విధంగా మాట్లాడాలి, ఎవరికి విలువ ఇవ్వాలనేది కూడా తెలియదు. అది వాడేం చేసి మా ట్రాక్టర్ ట్రాక్టర్ ఏడికి వచ్చిన వాళ్ళకు ఎవరి పేరు వేస్తే వచ్చినాయి ఫ్రీగా, రైతులు అరువు లేరా? ఉసుక స్మగ్లర్స్ వాళ్ళు ఉసుక దందా చేసిన బేకున్నా కొడుకులు వీళ్ళు, వీళ్ళ మాట్లాడేది. ఇక వెంకటస్వామి గౌడ్ అంటాడు అయితే ఇక వానంతా నీచ కమ్మిలో కూర్చునే లేడు. వాడు ఒక మండల శాఖ అధ్యక్షుడు నుండి వాళ్ళు డబుల్ బెడ్రూమ్ తీసుకుంటాడు, పార్టీ కార్యకర్తలకు ఏడు ఏమి ఏడు డబుల్ బెడ్రూమ్ తీసుకుంటాడు. వాని కొడుకు జాబ్ ఎట్లా వచ్చింది? వాని కొడుకు కలెక్టరేట్లో వాడు ఎగ్జామ్ రాసి ఫస్ట్ ర్యాంక్ వచ్చిందని కలెక్టరేట్లో జాబ్ వచ్చింది. దానికి మా మిస్సెస్ గారు ఏం కాదు, మీరే సంకలు నాకిర్రు, ముడ్డి నాకిర్రు, ఆ పాటలకి ఈ పాటలకు పోకుండా మీ ముగ్గురు మిగతా వాళ్ళు. ఇంకోళ్ళు ఇంకా ఈ మధ్యలో అయితే సిరిసిల్ల మా మహేందర్ రెడ్డి అన్నది సంఖ కాదు, ముడ్డి కూడా నాకుతుర్రు, ఆ ఆశాన్ దగ్గర పోయి నాకుతుర్రు. మీకు తెలుగు లేవా? కాబట్టి ఇవన్నీ అర్థం చేసుకోవాలి, నోరు అదుపులో పెట్టుకోవాలి, ఏ విధంగా మాట్లాడాలి ఆ విధంగా మాట్లాడాలని చెప్పి తెలియజేస్తూ మాకు ఇంకా కూడా సమాచారం ఉన్నది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలోపేతమే బలోపేతం అవుతుంది. అరే రేపు స్థానిక సంస్థలలో మాకు పుట్టగతులు ఉండయి, ఏదో సర్పంచులు ఎంపీటీసీలు గెలిచే పరిస్థితి లేదు, ఇక జెడ్పీటీసీ అయితే వన్ సైడ్ అవుతట్టుంది అనే కుట్రపూరితంగా కొందరు ఎన్నుకుంటే నడిపిస్తారు. ఆ ఎన్నుకుంటే నడిపించే వాళ్ళ భరతం కూడా పడతాం, అట్లేం లేదు, అవి కూడా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఖబర్దార్, మంచి పనులు చేసి ప్రజల మెప్పు పొందాలి తప్ప ఏవో పనికిరాని ఆరోపణలు చేసి ఇష్టం ఉన్నట్లు మాట్లాడితే మాత్రం ఖబర్దార్ అని చెప్పి తెలియజేస్తూ తుది శ్వాస వరకు తుది శ్వాస వరకు తప్పకుండా ఉద్యమంలో బీసీ ఉద్యమంలో ఉండు ఉండే అణగారిన వర్గాల పోరాటం చేసుడు చేసుడే. అందులో నా నా జీవితమే అణగారిన వర్గాల కొరకు పోరాటం. దాంట్లో భాగంగా రాజ్యాధికారంలో కూడా కావాలి కాబట్టి కొన్ని ప్రజలకు సేవలు చేయాలి కాబట్టి పార్టీ పరంగా కూడా చేస్తారని చెప్పి తెలియజేస్తూ ఈ నెల రోజులలో తప్పకుండా మళ్ళా మంచి అందరం కలిసి అది చేస్తాం. రేవంత్ రెడ్డి గారి సమక్షంలో పార్టీ కండువా కప్పుకుంటాం, ప్లస్ ఈ పార్టీ ఈ ప్రాంత అభివృద్ధి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉద్యమం రాజేస్తాం. బీసీ ఉద్యమం బీసీ ఉద్యమం చేసుడే తుది శ్వాస వరకు, మళ్ళీ మరి చెప్తున్నా, తుది శ్వాస వరకు చివరి రక్తం బొట్టు వరకు బీసీ ఉద్యమాన్ని అణగారిన వర్గాల కొరకు పోరాటం చేసి దాన్ని మాత్రము ఎక్కడ తగ్గలేదు. ప్రభుత్వం మంచి చేస్తే ప్రభుత్వం గతంలో టీఆర్ఎస్ మంచి చేస్తే మంచి చేసాం, వ్యతిరేకిస్తే నిర్ణయాలు వ్యతిరేకిస్తే వాళ్ళని కూడా తిట్టినాం. ఇప్పుడు అంత చేస్తాం. ఈ ప్రభుత్వం మంచి చేస్తుంది కాబట్టి సపోర్ట్ చేస్తున్నాం. మళ్ళీ మెంబర్ నేను ఎవడు చేసిండు ఈ ప్రపంచంలో దేశంలో కులగాన్ని ఎవడు చేసిండు?
కులాల లెక్క ఓడి చేసిండు, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఓడించిండు. వీళ్ళు ఇచ్చారు కాబట్టి బరాబర్ పాల్గొంటాం, బరాబర్ చేస్తాం. ఈజీ ఉద్యమం నేను నేనే నాయ సంఘం సంఘం ఎక్కడ జాల శ్రీనివాస్ గారు మొన్నటి ఢిల్లీలో కూడా పెద్ద ధర్నా చేసినాం. అప్పుడు కనవాలేదు నేను ఢిల్లీ పోయింది ఇక్కడ నుంచి. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి చెప్పి తెలియజేస్తూ మంచికి మంచి, చెడు చేస్తే మాత్రం సహించలేదు, ఖబర్దార్ మీ ప్రవర్తన మార్చుకోవాలని చెప్పి మరో మారు తెలియజేస్తూ ఇక మొన్నటి మాట్లాడినట్టుగా మేము మళ్ళీ కూడా మాట్లాడదలుచుకోలేదు. ఇక ఇంత ఉదయం ఇంతకుముందు అన్నట్టు మొన్న పదాలు నిజంగా మా పదాలు పదాలు వింటే ఆ ముడ్డి బట్టలు ఉడదీసి ఊళ్ళే తింపి తింపి కొట్టాలనిపించింది. కానీ నిజంగా ఇక వాళ్ళ పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారం. ఎవరు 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 పైరో చేసుకున్నారు? వాడు పైరో చేసుకోలేడా? వాడిని పైరో సహకరించడం తెలియదా మాకు? ఇటువంటి మేము మాట్లాడదా మాట్లాడద్దు అనుకున్న వాస్తవానికి అలా ఖండిస్తాం, విడిచిపెడతాం అనుకున్నాము. ఇక ఈ విధంగా ఇంకా మస్తునే వాళ్ళ వాళ్ళ ముగ్గురి వాళ్ళ ముగ్గురి ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి చెప్ప చెప్పాల చెప్పాలనుకుంటే ఇక వీళ్ళ అన్ని ఎగొట్టుడు అవి ఇవే. నా వయసు గురించి మాట్లాడారు. అవు వయసు అంటే ప్రతి ఒక్కరు బిజినెస్ చేస్తా ఉన్నారు. ఈ కేటీఆర్ చేస్తాడా బిజినెస్? రాజేంద్రరావు చేస్తాడా బిజినెస్? అంటే మీ టీఆర్ఎస్ నాయకులు చేస్తారా బిజినెస్లు? బిజినెస్ చేస్తాం, బరాబర్ చేస్తాం. అది లీగల్ గవర్నమెంట్ సంబంధించింది చేస్తూ ఉంటుంది అది. తెలియదా? ఇప్పుడు మా తిరుపతి అంటుండు పేరు చెప్తలేడు, ఈ తర్వాత చెప్పింది బీఆర్ఎస్ మనసాగ వెంకట స్వామి అనేది. ఆ దందాలు తెలియదా? ఆ కథ తెలియదా? అవన్నీ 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 అవి ఉన్నాయి. ఇంకా మేము శాంపుల్ మాత్రమే, జస్ట్ ఒక శాంపుల్స్ ఇవన్నీ. వీడు బీసీ సంఘ నాయకుడా, లేకపోతే ఆ ఉపాధ్యాయుడా, వయసా, లేకపోతే ఇంకా అంటారు. బరాబర్ నేను ఆల్రౌండర్ను. క్రికెట్ క్రికెట్లో ఆల్రౌండర్ బ్యాట్స్మెన్ ఉంటాడు, బౌలర్ ఉంటాడు, ఫీల్డర్ ఉంటారు. నేను ఆల్రౌండర్ను. ప్రజలు నన్ను అదే నన్ను ఆ విధంగా కోరుకుంటారు ఆల్రౌండర్గా. బాహుబలిలో హీరో పాత్ర నాది, బాహుబలి సినిమాలో వాళ్ళ కట్టప్ప పాత్ర వాళ్ళది. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, తెలుసు ప్రజలకు కూడా తెలుసు. ఎక్క ఇంకా నా పాత్ర ఎక్కడ అవినీతి జరుగుతుందో, ఎక్కడ దౌర్జన్యం జరుగుతుందో అక్కడ ప్రత్యక్షం అవుటే నా పాత్ర, నా దశావతారం నాది. ఇన్ని సో ఇన్నిసార్లు నేను నక్సలేట్ నక్సలేట్ అంటున్నాను. బరాబర్ నక్సలేట్ను. నేను నక్సలేట్ ఉద్యమంలో పనిచేసిన, నా మీద మస్తు అనేకమైన కేసులు అయినాయి. కానీ ఒక నెల నెల రెండు నెలల్లో జైలుకు పోయినా. నక్సలేట్గా ఎవరి కొరకు? నా కొరకు పోయినా? నేనేమో తుపాకీ ఏమైనా వసూలు చేసినా? పీడిత ప్రజల విముక్తి కొరకు పోరాటాలు చేసిన, దొరలకు వ్యతిరేకంగా చేసిన పోరాటం, అందులో కాల్మొక్త బాంచని వ్యతిరేకంగా చేసిన, పోయినా జైలు పోయినా వాళ్ళు నన్ను ఆ విధంగా ఆదరిస్తుర్రు. ఆ తప్ప బరాబర్ చెప్తున్నా, ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు చెప్పిన అన్ని కొన్ని నా మాత్రమే, ఇంకా చాలా ఉన్నాయి ముందు ముందు చేసేటి చాలా అంటే చాలా ఉన్నాయి. ఈ బీఆర్ఎస్ నాయకులు మాత్రం వాళ్ళు మళ్ళీ చెప్తున్నా, ఈ నేను ఏదైతే ఈ బీ సంఘంతో ఇక్కడ ఈ ప్రాంతంలో పోరాటం చేస్తున్నానో నా వల్లనే ఆ బీఆర్ఎస్ పార్టీలా వాళ్లకు ఉనికి ఉన్నది. నాతో చెప్పారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు సిరిసిల్ల, అన్న నువ్వు చేస్తున్నానే మా కేటీఆర్ గౌరవిస్తున్నాడు, మా కేటీఆర్ పదవులు ఇస్తున్నాడు, ఈ బీసీ ఉద్యమం అంటే నువ్వు నువ్వే, నీదే బ్రాండ్, నీదే బీసీ ఉద్యమం అంటే నువ్వే, వాళ్ళ వారిని నాకు పదవి పార్టీ పదవులు వస్తున్నాయి, ఇంకా వివిధ ఇంకా ఈ ఎన్నికల పదవులు వస్తున్నాయి అని చెప్పిన చెప్పుడు వాళ్ళు చెప్తారు, బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు. తోట ఆయన అడుగురు ఒకసారి ఏం చెప్తారు ఆయన నా బీసీ ఉద్యమం గురించి. కాబట్టి కొన్ని అంటే నిన్న మాట్లాడే మాటలు మేము అంటున్నాం, కానీ మేము ఒక పద్ధతి ప్రకారమే ఒక సిస్టమేటిక్గా ఓదార్చుకున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా ఈ ప్రాంతం వెనుకబడింది కాబట్టి ఈ గంభీరావుపేట మండలం యొక్క రూపురేఖలను మా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అవసరం అనుకుంటే ముఖ్యమంత్రి నుంచి నిధులు తీసుకొచ్చి ఈ గంభీరావుపేట మండల కేంద్రం, గంభీరావుపేట మన అన్ని గ్రామాల యొక్క రూపురేఖలు మారుస్తాం. అదేవిధంగా ఇక్కడ ప్రజలు కూడా కోరుకుంటున్నారు, ఒక దమ్మున్న నాయకుడు రావాలి, ధైర్యం ఉన్న నాయకుడు రావాలి, విద్యావంతుడు రావాలి, తెలివైన వ్యక్తి రావాలి ఈ ప్రాంతం అభివృద్ధి కొరకు అంటున్నారు. బరాబర్ నన్ను ఆ కోణంలో ఆలోచిస్తున్నారు ప్రజలు కాబట్టి ఆ విధంగానే ముందుకెళ్తాం, ఆ విధంగానే ఇక్కడ కార్యక్రమం చేపడతాం, పార్టీ పటిష్టత చేస్తాం, ఆ విధంగా అభివృద్ధి పనులు చేస్తాం, ఇక్కడ ప్రజలకు కూడా సేవ చేస్తాం. దాంట్లో ఎక్కడా వెనుకాడలేదు. తుది శ్వాస వరకు ఏ పార్టీలో నా మంచి పని చేస్తే ప్రజా సంఘాలుగా ఏ పని చేసినా మంచి పని చేస్తే ఆ ప్రభుత్వానికి సహకరిస్తారు, ఆ ప్రభుత్వానికి పార్టీకి సహకరిస్తారు. మీరే.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M news, voice of common man.